అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాడిస్ట్ హస్బెండ్ ఇరవై నాలుగవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. సరే టేక్ రెస్ట్ అంటూ డోర్ వరకు వెళ్ళి అను అని పిలుస్తాడు. హా అంటూ తల తిప్పి అను క్రిష్ వైపు చూస్తుంది. నా మీద నీ ద్వేషాన్ని భరించగలను, కానీ అసహ్యంగా చూసే నీ చూపులు భరించలేను. నేను నిజంగా నీ విషయంలో చాలా తప్పు చేశాను. నన్ను ఫర్గివ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడు, it's my request అంటూ స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. క్రిష్ మాటలకు అను ఆలోచనలో పడితే తిరిగి తన మనసు కుదుటపడేది ఇంటి నుండి వచ్చిన ఫోన్ కాల్తో. తల్లి అను ఎలా ఉన్నావమ్మా అని భాస్కర్ గారు బాధగా అడిగితే తండ్రి గొంతు వినగానే దుఃఖం ఆగనంటూ బయటికి పొంగుతుంటే ఆపుకుంటూ నాన్న అని ప్రేమగా అంటూ నాలుగు రోజులకి ఏమైపోతాను నాన్న అని అంటుంది అను. అలా అనకమ్మా, మీ అమ్మ మాటలేం పట్టించుకోకు. అక్కడ నీకే చిన్న ఇబ్బంది ఎదురైనా మన ఇంటికి వచ్చే తల్లి. ఎవరెన్ని మాటలు అన్నా నిన్ను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని భాస్కర్ ఎమోషనల్గా అవుతారు. వద్దు నాన్న, నన్ను మీరు ఇప్పటికే తలవంపులు, నా వల్ల మీకు నా వల్ల మీరు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది నాన్న అని ఏడుస్తూ ఉంటుంది అను. ఏడవకు తల్లి, నువ్వు ఏడుస్తూ ఉంటే నీ కడుపులో పెరిగే బిడ్డకు అది మంచిది కాదని భాస్కర్ గారు అంటే ఇంతలో రంగమ్మ అనుని పిలవడంతో సరే నాన్న, నేను తర్వాత కాల్ చేస్తానని అంటుంది అను. ఏమైంది రంగమ్మ, ఎందుకు నన్ను పిలిచావని అను అడిగితే బాబుగారు కోపంగా వెళ్ళి డోర్ గట్టిగా వేసుకున్నారమ్మా, ఎందుకో కోపంగా ఉన్నట్టున్నారు, అందుకే మిమ్మల్ని పిలిచానని భయం భయంగా అంటుంది రంగమ్మ. సరే నువ్వెళ్ళు, డిన్నర్ నేను చేస్తానని కిచెన్లోకి నడుస్తుంది. టైం ఆల్రెడీ ఎనిమిదవుతుంటే డిన్నర్ కంప్లీట్ చేసి కాసేపు టీవీ ఆన్ చేస్తుంది. ఎన్ని ఛానల్స్ మార్చినా మార్నింగ్ తన మీద వచ్చిన న్యూస్ కనిపించకపోయేసరికి అది క్రిష్ పని అని తనకి తెలియడానికి ఎక్కువ సమయం పట్టదు. టైం ఎనిమిది నుంచి తొమ్మిది అవుతున్నా క్రిష్ ఇంకా కిందకు రాకపోయేసరికి మనసులో అలజడి మొదలవుతుంది. వెళ్ళాలా వద్దా అని కాసేపు సంశయపడి కాసేపటికి వెళ్ళాలని నిశ్చయించుకొని క్రిష్ రూమ్ ముందు నిలుస్తుంది. కాసేపు ఆలోచించుకొని గట్టిగా ఊపిరి తీసుకొని డోర్ నాక్ చేయాలని చూసి అది ఓపెన్లోనే ఉందని డోర్ తెరుచుకొని లోపలికి వచ్చిన అను క్రిష్ అని చూసి స్థానువై అక్కడే ఉండిపోతుంది. బాల్కనీలో చైర్లో వెనక్కి తలవాల్చి కాళ్ళు రెండు టేబుల్ మీద వేసి విస్కీ గ్లాస్ ఒక చేతిలో పట్టుకొని వేళ్ల మధ్యన చూపుడు వేలంతా సిగరెట్ పట్టుకొని బయటికే చూస్తూ ఉంటాడు. ఆమె పట్టీల సౌండ్కి తలెత్తి చూసిన క్రిష్కి భయంతో డోర్ దగ్గరే నిలబడి చూస్తున్న అను కనిపిస్తుంది. కాళ్ళని చుట్టేసిన చీర మెట్టలు ఉన్న వేళ్ళు మాత్రమే తనకి కనిపిస్తూ ఉంటే డీప్ బ్రీత్ తీసుకొని వదిలి అను ముఖంలోకి చూస్తూ నువ్వెందుకు వచ్చావిక్కడికి, డిన్నర్ చేశావా అని లేచి అను దగ్గరికే వస్తూ అడుగుతాడు. లేదని తల అడ్డంగా ఊపి మీరెందుకు డిన్నర్కి రాకుండా ఇక్కడ ఇలా బాటిల్స్ బాటిల్స్ లేపుకుంటూ ఉన్నారని కోపంగా అడుగుతుంది. అనుని ఒక నిమిషం చూసి పద అని ముందుకు వెళ్తుంటే అను కూడా ఏమీ మాట్లాడకుండా అతని వెంటే కిందకు నడుస్తుంది. చేతిలో సిగరెట్ పడేసి నువ్వు తిను అని మొబైల్ స్క్రోల్ చేసుకుంటూ కూర్చుంటే అదేంటి మీరు తినరా అని అడుగుతుంది అను అయోమయంగా.
ఆకలిగా లేదు, నీ కంపెనీ ఇద్దామని కిందకొచ్చాను, నువ్వు తిను అని క్రిష్ అంటే అను క్రిష్ వైపు కోపంగా చూస్తూ ఆకలిగా లేదా, లేదక ఆకలిగా ఉన్నా తినాలని లేదా అని సూటిగా అడుగుతుంది. క్రిష్ మౌనంగా అను వైపు చూస్తుంటే మాట మాటకి సైలెన్స్ ఏంటో అని విసుక్కుంటూ తనే ప్లేట్లో వడ్డించి క్రిష్ ముందు ఉంచి తినండని గట్టిగా గదిస్తుంది. తనని ఆమె చూపిస్తున్న తనపై హక్కుకి అధికారానికి క్రిష్ పెదవులు విచ్చుకుంటే మౌనంగా తింటుంటాడు క్రిష్. లైట్గా తినేసి క్రిష్ సోఫాలో సెటిల్ అయితే అను కిచెన్లో అన్నీ సర్దేసి క్రిష్ని చూడకుండా రూమ్ వైపు వెళ్ళిపోతూ ఉంటే క్రిష్ అను చెయ్యి పట్టుకుని ఆపి అను నీతో కాసేపు మాట్లాడాలి అని అంటే చెప్పండి అని అను అంటుంది. ఇక్కడ కాదని టెర్రస్ పైకి అని అనుని తీసుకొని వెళ్తాడు క్రిష్. మూన్ లైట్ మాత్రమే కనిపిస్తూ ఉంటే చుట్టూ ఇన్విజిబుల్ గ్లాస్ వాల్తో డిఫరెంట్ ఇంపార్టెంట్ ప్లాంట్స్తో చూడ్డానికి అందంగా ప్రశాంతంగా ఉంటుంది. వాల్ పెయింట్స్కి తగ్గట్టుగా ఆర్గనైజ్ చేసిన లాంజ్లో తను కూర్చుంటూ అనుని పక్కన కూర్చోపెట్టుకొని నిజంగా నేనంటే నీకు ఏ ఫీలింగ్ లేదా అని అడుగుతాడు క్రిష్. లేదని తల అడ్డంగా ఊపి ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారని అను అడిగితే అను ఒళ్ళో తల పెట్టుకుంటాడు క్రిష్. అతను అలా చేస్తాడని అసలు ఊహించని అను లేచి వెళ్ళాలని చూస్తూ ఉంటే టెన్షన్ అవ్వకు, నిన్నేమీ చెయ్యను, జస్ట్ హోల్డ్ మీ, కాసేపు ఇలాగే ఉంటానని ఆకాశంలో నిండుగా ఉన్న చందమామనే చూస్తూ నిజంగా నా మీద నీకు కోపంగా లేదా అని అడుగుతాడు క్రిష్. చెప్పాను కదా నా తలరాతలో లేని బంధం కోసం అత్యాశ పడలేనని అని అను అంటే ఆమె చేతులు తీసి అతని ఛాతీపై వేసుకుంటాడు. సచ్ ఏ ప్యూర్ సోల్ నువ్వు తెలుసా అని ఆమె వైపు చూస్తూ అంటే ముఖం తిప్పేసుకుంటుంది అను. ఎందుకో డిస్టర్బ్గా బాధగా ఉన్న క్రిష్ ముఖాన్ని చూసి ఎందుకు అలా ఉన్నారని అడగాలనుకుంటుంది కానీ తనకు ఆ హక్కు లేదనుకుని గ్రహించి నిజం మౌనంగా ఉండిపోతుంది. కళ్ళు మూసుకొని అను ప్రెజెన్స్ని మనసారా ఫీల్ అవుతూ ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉందని అడుగుతాడు క్రిష్. అని అను అంటే కళ్ళు తెరిచి పైకి చూస్తాడు. ఆమె ముఖం కనిపించకుండా ఎత్తులు కప్పేస్తే నవ్వుతూ ఫేస్ కనిపించలేదని అల్లరిగా అంటాడు క్రిష్. ఇక్కడే ఉంటే కనిపించట్లేదని అంటారేంటి అనుకుంటూ కిందకి చూసుకొని క్రిష్ అన్నది ఆమెకు అర్థమై అతని తల కిందకి వేసి దిగి వెళ్ళిపోతుంటే ఏయ్ అను ఆగు, నేను ఇంకా నీతో మాట్లాడాల్సింది పూర్తి కాలేదని అంటాడు క్రిష్. వెనక్కి తిరిగి మీరిప్పుడు పీకల దాకా తాగున్నారు, వెళ్ళి పడుకోండి, గుడ్ నైట్ అంటూ వేగంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. చిన్నగా నవ్వుకుంటూ అక్కడ నిద్రపోతాడు Krish. Next day morning Anu లేవకముందే క్రిష్ ఇంట్లో లేకపోవడంతో అదే విషయాన్ని రంగమ్మని అడుగుతుంది అను. అవుట్డోర్ షూటింగ్ కోసం ముంబై వెళ్ళాడని మీరు లేస్తే చెప్పమన్నారని రంగమ్మ చెప్తుంది. కొత్తగా కాళ్ళకి పసుపుతో నిండుగా ఉన్న రంగమ్మని చూసి రంగమ్మ ఏంటి ఇవాళ స్పెషల్ కొత్తగా కనిపిస్తున్నావని అను అడుగుతుంది. ఇవాళ శ్రావణ శుక్రవారం కదమ్మా, పూజ చేసి ముత్తైదులకు తాంబూలం ఇస్తే భర్త ఆయుష్తో పాటు ఆరోగ్యంగా కూడా ఉంటారు. అందుకే నేను కూడా పొద్దున్నే పూజ చేసి ఉపవాసం ఉన్నానమ్మా, నువ్వు కూడా బాబుగారి కోసం చెయ్యొచ్చు కదమ్మా.
నీ సౌభాగ్యం కోసం అని రంగమ్మ అంటుంది. అను కూడా క్యాలెండర్ వైపు చూస్తూ అవును కదా, ప్రతి సంవత్సరం ఇదే రోజు అమ్మ కూడా ఇలాగే నాన్న కోసం చేస్తూ ఉండేది. నేను కూడా చేస్తే నెక్స్ట్ ఇయర్కి ఇదే రోజు ఆయన నా పక్కన ఉంటారో ఉండరో, ఈ ఒక్కసారైనా చేస్తాను అని అనుకుంటూ రంగమ్మ వెళ్ళి పూజకి ఏర్పాట్లు చూడని అంటూ చెప్పి స్నానం చేయడానికి వెళ్తుంది అను. మార్నింగ్ పూజ చేసి రంగమ్మకి అక్కడే ఉండే వాచ్మెన్ భార్యకి తాంబూలం ఇచ్చి క్రిష్తో ఆశీర్వాదం తీసుకోవాలని ఆశగా ఎదురు చూస్తుంది. కడుపులో బిడ్డకి ఇబ్బంది కలగకుండా దేవునికి నైవేద్యంగా పెట్టిన పండ్లు తింటూ క్రిష్ కోసం ఎదురు చూస్తుంది. మధ్యాహ్నం లంచ్కు తనే స్వయంగా పులిహోర, పాయసం, బాదం ఖీర్ రెడీ చేసి క్రిష్తో కలిపి తినాలని చూస్తుంది. టైం కాస్త ఆఫ్టర్నూన్ నుండి రాత్రి అవుతున్న క్రిష్ రాకపోయేసరికి వాచ్మెన్ ప్రభాకర్ నెంబర్ తీసుకొని కాల్ చేస్తుంది. సార్ ఇంకా లొకేషన్లోనే ఉన్నారు మేడం, రావడానికి టైం పడుతుందని అంటాడు ప్రభాకర్. ఓ అలాగా అని నీరసంగా ఫోన్ పెట్టేస్తుంది. అలాగే సోఫాలో ఎదురు చూసి నిద్రలోకి జారుకుంటే ఎప్పుడో అర్ధరాత్రికి పూర్తిగా అలసిపోయి ఇంటికి వస్తాడు క్రిష్. గుమ్మంలోనే రాగానే సోఫాలో పడుకున్న అనుని చూసి అను కోసం వెళ్లకుండా తోడుగా ఉన్న రంగమ్మని చూసి రంగమ్మ అని పిలుస్తాడు. కింద కూర్చొని కునికిపాట్లు తీస్తున్న రంగమ్మ క్రిష్ బాబు అని లేచి కూర్చుంటుంది. అను రూమ్లో పడుకోకుండా ఇక్కడేం చేస్తుందని సీరియస్గా అడుగుతాడు క్రిష్. అది క్రిష్ బాబు, అమ్మాయి గారు మీకోసం పూజ చేసి ఉపవాసం ఉన్నారు, అందుకే మీకోసమే ఎదురు చూస్తూ ఇక్కడే పడుకుండిపోయారని రంగమ్మ చెప్తుంది. అది విన్న క్రిష్ అసహనంగా నుదురు రబ్ చేసుకుంటూ నువ్వు వెళ్ళి ప్లేట్లో ఫుడ్ తీసుకొని రా అని చెప్పి పైకెళ్ళి ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి కిందకొస్తాడు. రంగమ్మ చేతిలోని ప్లేట్ తీసుకొని నువ్వు వెళ్ళి ఇంకా అని అను దగ్గరికి నడుస్తాడు. అను పక్కన కూర్చుంటూ అప్పుడు ఆమెను గమనిస్తాడు. ఎరుపు రంగు చీరలో ముద్దుగా లూజ్గా అల్లిన జడ, జడలో తురిమిన మల్లెలు, కాళ్ళకద్దిన పసుపుతో మెరుస్తున్న మెట్టెలు, పట్టీలు, నుదుటిన పాపిట్లో కుంకుమ, చెంపలకి గంధం, మహాలక్ష్మిలా ఉన్న అనుని చూస్తూ రెప్పవేయడం మర్చిపోయి నవ్వుతూ అంటీ అంటక పెదవులకు ముద్దు పెట్టి అను అను అంటూ చెంపలపై తట్టి లేపుతాడు. మగతగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న కృష్ణని చూసి ఎప్పుడు వచ్చారని లేచి దగ్గరగా ఉన్న కృష్ణ చూసి కొంచెం వెనక్కి వెళ్ళి అడుగుతుంది. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అది తర్వాత కానీ ఇంకా తినకుండా ఏం చేస్తున్నావని తెలిసి కూడా అను నోటి నుండి నీకోసం ఉన్నానని ఆమె అంటే వినాలని ఆశగా అడుగుతాడు క్రిష్. అది అని నేలకి చూపులేసి పూజ చేశాను, మీరొస్తే కలిసి తినొచ్చని మీకోసమే వెయిట్ చేస్తున్నా అని అంటుంది అను. ప్లేట్ టేబుల్ మీద పెట్టి కమ్ క్లోజర్ అని ఆమె వైపే పెదాలు సాగదీస్తూ అంటాడు క్రిష్. బెరుగ్గా క్రిష్కి రెండు అడుగుల దూరంలో నిలబడుతుంది అను. ఏయ్ దగ్గరికి రావే, నిన్నేమీ నేను కొరుక్కు తిననని క్రిష్ విసుగ్గా అంటే ఈసారి ఒక అడుగు దూరం తగ్గిస్తూ ముందుకు వస్తుందను. అను వైపు చూసి ఎహె బాగా దగ్గరికి రావే అని గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లుగా అరిచేసరికి బెదిరి బెదిరి అతనికి ఇంచు దూరంలో వెళ్ళి నిలబడి నేలచూపులు చూస్తుంది అను. నడుమ్మి చెయ్యి వేసి తన ఛాతీ కదుముకోగానే ఆమె లేత పరువాలు క్రిష్ బలమైన ఛాతీకి నలుగుతూ ఉంటే ఆ అని అరుస్తుందను. దగ్గరికి రావటం అంటే ఇది అని అంటూ నిజం చెప్పు, నా కోసమే వెయిట్ చేస్తున్నావా అని అల్లరిగా ఎగురుతున్న ఆమె ముంగురుల్ని చెవి వెనక్కి సర్దుతూ సాఫ్ట్ టోన్తో అడుగుతాడు క్రిష్. లేదని అబద్ధం చెప్పలేక, అవునని నిజం ఒప్పుకోలేక చేతులు నలుపుకుంటూ ఉంటుంది అను. నేను అడిగింది సింపుల్ క్వశ్చన్, ఇంతసేపు ఆలోచిస్తున్నావంటే ఖచ్చితంగా అది నా కోసమే వెయిట్ చేస్తున్నావని అను బుగ్గకి ఈసారి కొంచెం స్ట్రాంగ్గా కిస్ ఇస్తాడు. ఒత్తైన గడ్డం మీసం తగిలి అను శ్వాస తీసుకోవడం కూడా మర్చిపోయి స్టాచ్యూలా నిలబడి క్రిష్ని అలాగే చూస్తూ ఉంటుంది. కమ్, ఇప్పటికే చాలా లేట్ అయ్యిందని అనుని సోఫాలో కూర్చోపెట్టి తనే తినిపిస్తూ ఉంటే నేను తింటాను ఇటివ్వండి అని అను అంటుంటే చివాల్న అనునే కాల్చేసేలా చూస్తాడు క్రిష్. క్రిష్ ముఖం చూసి అను మ్యూట్ అయ్యి మీరు తినండి అని అను అంటే క్రిష్ కూడా తింటూ నువ్వే చేసావా అని అడుగుతాడు క్రిష్. అని అను అంటే ఏంటి రోజు స్పెషల్ అని క్రిష్ అడిగితే అది ఈరోజు శ్రావణ శుక్రవారం అందుకే పూజ చేశానని అను అంటే మార్నింగ్ సుజాత ఫోన్ చేసి అనుని తీసుకొని ఇంటికి రమ్మని అంటూ తనకి ఇది పెళ్ళయ్యాక మొదటి పూజ కాబట్టి మన ఇంట్లోనే చేస్తే బాగుంటుందని చెప్పింది గుర్తు చేసుకుంటాడు. తనకి తినిపించి అతను తిని ఫాస్టింగ్ అయిపోయినట్లేనా, ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా అని అడుగుతాడు క్రిష్. మీకెలా తెలుసని ఆశ్చర్యంగా అడుగుతుంది అను. అను పెదవికి అంటుకున్న మెతుకుని వేలుతో తుడిచి ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా అని గొంతు పెద్ద చేసి అడుగుతాడు క్రిష్. ఒక నిమిషం బెరుగ్గా ఫీల్ అయ్యి మరు నిమిషం ఇప్పుడే వస్తానని దేవుని గదిలోనికి వెళ్ళి అక్షింతలు ఉన్న పళ్ళాన్ని తీసుకొని క్రిష్ చేతికి ఇస్తుంది. ఇదొక్కటుంది, మీరు నన్ను బ్లెస్ చేయాలి అని అంటూ అను క్రిష్ అనుమతి కోసం చూడకుండా కిందకు పూర్తిగా వంగి తన అరచేతుల్ని క్రిష్ పాదాలని తాకించి కళ్ళకి అద్దుకుంటుంది. తనకి అలాంటివి ఇష్టం లేకున్నా సరే అవి కొత్తగా అనిపించినా ఆమె అతనికి ఇస్తున్న విలువ స్థాయిని చూసి మురిసిపోతూ అక్షింతలు అను తల మీద వేస్తాడు. చల్లుతూ ఏమని బ్లెస్ చేయాలని అడుగుతాడు క్రిష్. దానికి అను దీర్ఘ సుమంగళి భవ అని బ్లెస్ చెయ్యండని తను అనడంతో ఆమె నుండి అదే ఆన్సర్ అతను ఎక్స్పెక్ట్ చేశాడు కాబట్టి నవ్వుతూ అదే దీవించి అను భుజాలు పట్టుకొని పైకి లేపుతాడు. అను పైకి లేచి వెళ్తూ వెనక్కి తిరిగి మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా అని అడుగుతుంది. అని ప్యాంట్ పాకెట్లో చేతులుంచుకొని అంటే నిన్న మీరు నాతో నేనే నిన్ను అఫీషియల్గా మీడియా ముందు నా భార్యగా పరిచయం చేస్తానని అన్నారు కదా, త్వరలో విడిపోయే వాళ్ళం కదా, మరెందుకు అలా అన్నారని అడుగుతుంది అను. నీకోసమే. ఏంటి నా కోసమా? నిన్ను నా భార్యగా నేను చెప్పకపోతే నీ మీద అనవసరమైన రూమర్స్ వస్తాయి. అదే నేనే స్వయంగా నువ్వు నా భార్యవి అని ఇంట్రడ్యూస్ చేశాననుకో, ఎవరూ నేరెత్తి ఒక్క మాట కూడా మాట్లాడరు అని క్రిష్ అంటాడు. మరి విడిపోయాక నన్ను నీ మాజీ భార్యని అని రూమర్స్ వస్తే అని అను అంటుంది. రావు, నువ్వు వెళ్ళి ఇంకా పడుకో, బాగా లేట్ అయ్యింది, గుడ్ నైట్ అని అంటాడు క్రిష్. క్రిష్ చూపులో భావాలను వెతకాలని చూసిన అనుకి నిరాశ ఎదురై తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంతలో వంశీ కాల్ చేస్తే లిఫ్ట్ చేసి చెప్పరా అని అంటూ గార్డెన్ వైపుగా నడుస్తాడు క్రిష్. ఏం చేస్తున్నావని వంశీ అంటే, ఏం లేదు, మీ వదిన నా కోసం ఫాస్టింగ్ ఉండి పూజ చేసింది, అది తెలియక ఇప్పుడే వచ్చాను నేను, ఇప్పుడే తనకి తినిపించి నేను తిని నిద్రపోవటానికి వెళ్తూ ఉంటే నువ్వే కాల్ చేశావు, ఇంతకీ గ్రానీ ఎలా ఉందని క్రిష్ కూల్గా అంటాడు. గ్రానీ బాగుంది కానీ నీ వాయిస్లో హ్యాపీనెస్ తెలుస్తుంది క్రిష్, ఇప్పుడైనా నీ మనసులో ఏముందో అనుకి చెప్పొచ్చు కదరా, she suffering so much pain అని అంటాడు వంశీ. Not now, నా గురించి తనకేమీ తెలియదు వంశీ, let her no, ఆ తర్వాత తన నిర్ణయం ఏదైనా నేను యాక్సెప్ట్ చేస్తానని క్రిష్ అంటాడు. ఇక్కడ అను ప్రెగ్నెన్సీ విషయం వంశీకి కూడా తెలియదు. పిక్స్ తీసుకున్నాడు ఈ సంగతి ఏంటి అని క్రిష్ అంటే, లాకప్లో వేశానులే కానీ గ్రానీ చాలా నీ విషయంలో చాలా బాధపడుతుంది, కనీసం గ్రానీకైనా చెప్పు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందని వంశీ అంటే, ఇప్పుడే కాదు ఇంకా టైం ఉంది, మీ వదిన డెసిషన్ తీసుకొనివ్వు, తర్వాత చూద్దామని అంటాడు క్రిష్. వదిన వదిన ఏంట్రా, she is my best friend అని వంశీ క్రిష్ని టీస్ చేస్తాడు. రేయ్ అని క్రిష్ అంటే నవ్వుకుంటూ, చెప్పాను కదా తను నా ఫ్రెండ్, వదిన అని ఎప్పటికీ పిలవనని చెప్పి బాయ్ పెట్రోలింగ్కి వచ్చానని కట్ చేస్తాడు వంశీ. ఈడియట్ అని తిట్టుకుంటూ కాల్ కట్ అయిన వైపే చూసుకుంటాడు. ఇక్కడ తన రూమ్లో పడుకున్న అను నిద్ర రాక లేచి కూర్చుంటూ, నిజంగా నా మీద ఆయనకి నిజంగానే ప్రేమ ఉందా? లేదు లేదు, ప్రేమ ఉంటే ఎందుకు నా నుంచి విడిపోవాలని కోరుకుంటారు? ఆయన కోసం నేను పూజ చేశానని కొంచెం ఎగ్జైట్ అయ్యి నాతో అలా బిహేవ్ చేశారేమో అంతే అని మైండ్ మాట వింటుంది అను. చిన్న విషయానికి కోపం కట్టలు తెంచుకునే ఆవేశం ఆయనది, అలాంటిది నా ప్రెగ్నెన్సీ గురించి తెలిస్తే అని ఆలోచిస్తూ ఉంటే అను ఒళ్ళంతా చెమటలు పడతాయి. చీర కొంగుతో తుడుచుకుంటూ, దేవుడా ఏంటి నాకు ఈ పరీక్ష, ఏ భార్య అయినా భర్తకి ఇంత సంతోషకరమైన వార్త చెప్పాలని ఎంతో ఆశపడుతుంది, కానీ నేను తెలియకూడదని ఆరాటపడుతున్నాను. ఒకవేళ తెలిస్తే నా బిడ్డని యాక్సెప్ట్ చేస్తారా, లేకపోతే నన్ను నిజం దాచినందుకు చంపేస్తారేమో అని క్రిష్ కోపం ఎలా ఉంటుందో అనుకి గతకాల జ్ఞాపకాలను బట్టి ఆల్రెడీ ఒక ఐడియా ఉంది కాబట్టి భయంతో వణికిపోతుంది. ఆలోచనల మధ్య ఎప్పుడో నిద్రపోతే తెల్లారి బారుడు పొద్దైనా కూడా అను లేవదు. ఫ్రెష్ అయ్యి జిమ్ కూడా కంప్లీట్ చేసుకొని కిందకొచ్చిన క్రిష్కి అను కనిపించదు. ఎప్పుడు కూడా తనకంటే ముందే నిద్రలేచి హాల్లో ఉండే అను కనిపించకపోయేసరికి అను ఎక్కడా కనిపించట్లేదని రంగమ్మని అడుగుతాడు క్రిష్. నేను వచ్చినప్పటి నుంచి అను అమ్మ ఇంకా గదిలో నుండి బయటకు రాలేదు క్రిష్ బాబు అని రంగమ్మ అంటే, ఇంకా లేవలేదా అని అనుకుంటూ టైం చూస్తాడు. ఎనిమిది దాటి ముళ్ళు ముందుకు పోతూ ఉంటే క్రిష్ బాబు కాఫీ తీసుకొని రానా అని అడుగుతుంది రంగమ్మ. పెళ్ళాం కాని పెళ్ళాం కాఫీ రుచికి అలవాటు పడిపోయిన క్రిష్ ప్రాణం కాబట్టి వద్దనే అంటాడు. అను కోసమే చూస్తూ ఎంతసేపటికి రాకపోయేసరికి ఇదేంటి ఈ మధ్య ఇంత లేజీ అయిపోతుంది అనుకుంటూ తనే చనువుగా డోర్ లాక్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తాడు. వెల్లకిలా పడుకుని ఉండటం వల్ల పొట్ట మీద చీర పక్కకు చెదిరి బొడ్డు దగ్గర నుంచి ఒక పక్క భాగమంతా కనిపిస్తుంది. కళ్ళు గట్టిగా మూసి ఒక నిమిషం డీప్ బ్రీత్ తీసుకొని వంగి చీరని సరిచేసే సమయంలో చేతి వేళ్ళకి గట్టిగా రాయిలాగా పిండం తగలడంతో ఇదేంటని దీని పొట్ట ఇంత గట్టిగా ఉందనుకొని మళ్ళీ తనే ఎర్లీ మార్నింగ్ కదా, ఎంటీ స్టమక్ వల్ల గ్యాస్ ఫామ్ అయిందేమోలే అని తనే ఒక కంక్లూషన్కి వచ్చి అను అని చెయ్యి పట్టుకుని లేపుతాడు. లేస్తూనే ఏంటండి అస్తమానం నా రూమ్కి రాకపోవడం తప్ప మీరేం తెలీదా మీకు అంటూ అను ఆవలిస్తూ ఇంత పొద్దున్నే లేచి రెడీ అయ్యారు, ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడుగుతుంది అను. పిస్తా కలర్ షర్ట్ జీన్స్లో ఉన్న క్రిష్ని చూసి మనసులో ఏవేవో పిచ్చి ఆలోచనలు వస్తుంటే కష్టంగా వాటిని ఆపుకుంటూ అందమైన మొగుడు ఉంటే ఇలాగే ఉంటుందిలే అను అని అనుకుంటుంది ఒక నిట్టూర్పు విడిచి. టైం చూడు Anu, it's not early morning అని క్రిష్ ఓపిగ్గా అనేసరికి గోడకు ఉన్న గడియారం వైపు చూస్తుంది. టైంలో ముళ్ళు ఎనిమిదిని దాటి పోతూ ఉంటే ఏంటి నేను ఇంతసేపు పడుకున్నానా అని అనుకుంటూ క్రిష్ వైపే చూస్తుంది. పడుకోవడం వల్ల చబ్బీగా ఉన్న చీక్స్, మెస్సీగా ఉన్న జుట్టుని చూస్తూ తిని పడుకో, ఎవరొద్దన్నారు, ఇలా తినకుండా పడుకుంటే నీరసం వస్తుంది, ఫ్రెష్ అయి త్వరగా రా అని చెప్పేసి వెళ్ళిపోతాడు క్రిష్. ఇంతసేపు ఎలా పడుకున్నానబ్బా అని అనుకుంటూ స్నానం చేసి హెయిర్ని అలాగే చిన్న క్లిప్ పెట్టి వదిలేసి శారీ కట్టుకుంటూ మూడు నెలలకే గట్టిపడిన పొట్టని చేత్తో నిమురుకుంటూ బుగ్గలపై జారిన కన్నీటిని తుడుచుకొని సింధూరం దిద్దుకొని బయటకు వస్తుంది. తన కోసమే తినకుండా కాల్ మాట్లాడుకుంటూ ఉన్న క్రిష్ని చూస్తే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. అను క్రిష్ వైపు చూసి కళ్ళతోనే రమ్మని పిలుస్తుంది. ఇద్దరు కలిసి మౌనంగానే తింటున్న అనుకి మాత్రం ఉదయం నుంచి అనీజీగానే ఉంటుంది. కానీ బయటపడకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ తినాలని లేకపోయినా క్రిష్కి భయపడి లైట్గా తినేసి గార్డెన్లోకి నడుస్తుంది మొబైల్ తీసుకొని. ఆమెని ఓ కంట గమనిస్తూనే తన బ్రేక్ఫాస్ట్ చేసి ప్రభాకర్ని కాల్ తీయమని చెప్పి బయటికి నడుస్తాడు. గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే మార్నింగ్ ఫ్రెష్నెస్ కోసం సిగరెట్ తాగుతూ అను దగ్గరికి నడుస్తాడు క్రిష్. తనకి చెప్పేసి వెళ్దాలనుకుని ఆమె దగ్గరికి వెళ్తాడు. వెనుక నుంచి గుప్పుమని సిగరెట్ స్మెల్ ఆమె ముక్కుకి తగలడంతో తిన్నదంతా కూడా కక్కేస్తుంది అను. ఏయ్ ఏమైందంటూ కంగారుగా సిగరెట్ని పక్కకు పడేసి నీరసంగా జారిపోతున్న అను దగ్గరికి వచ్చి ఆమె భుజాల్ని పట్టుకొని అడుగుతాడు క్రిష్. మీరు నా ముందు ఇలా ఆ సిగరెట్స్ తాగకండి, నాకు ఆ స్మెల్ పడటం లేదని అను అంటే, ఇంతకుముందు చాలాసార్లు తాగాను కదా, అప్పుడు లేని ఎలర్జీ ఇప్పుడు ఎందుకు వచ్చిందని అడుగుతాడు క్రిష్. దెబ్బకి పాప గతుక్కుమంటుంది. పిచ్చి చూపులు క్రిష్ వైపు చూస్తూ ఏమో తెలియదంటుంది. రంగమ్మ ఇచ్చిన వాటర్ని గ్లాస్ నోటికి అందిస్తూ ముందు వాటర్ తాగు అని లోపలికి తీసుకొని హాల్లో సోఫాలో కూర్చోపెడతాడు. ఇప్పుడు చెప్పు ఏమైంది నీకు అని క్రిష్ అడుగుతూ ఉండగానే లేచి గబగబా వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి తాగిన గ్లాస్ వాటర్ కూడా వామిటింగ్ చేసుకుంటుంది. క్రిష్ అను వెనకే వెళ్ళి రంగమ్మ లెమనేడ్ తీసుకొని రా అని అంటాడు. అలాగే బాబు అని అంటూ లెమనేడ్ గ్లాస్ తెచ్చిస్తే ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన అనుని చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోపెట్టి నెక్కి అంటుకున్న స్టిక్కర్ని నుదుటన పెట్టి డాక్టర్ దగ్గరికి వెళ్దాం, నీ హెల్త్ ఏమీ బాగోలేనట్టుంది అను అని అంటూ తనే లెమనేడ్ని ఆమె పెదవుల దగ్గరికి తెస్తూ ఉంటే వద్దు అభిగారు, నేను కాసేపు పడుకుంటాను, అదే తగ్గిపోతుందని అను అంటుంది.
నో వే, నీ ఫేస్ చూడు ఎలా వాడిపోయి ఉందో అని క్రిష్ అంటుంటే, వద్దండి నేను బాగానే ఉన్నాను ఇప్పుడు, లెమనేడ్ తాగేసి అని అంటూ మీరు కూడా వెళ్ళండి, ఇంకా మీకు లేట్ అవుతుంది కదా షూటింగ్కి అని అంటుంది. క్రిష్ ఇంకా అక్కడే ఉంటే అనుమానం వస్తుందేమోనని అతన్ని పంపించేయాలని అనుకుంటూ ఉంటుంది. ఎందుకంత టెన్షన్ పడుతున్నావని క్రిష్ అను కంగారును చూసి తనకి నుదుటి పట్టిన చెమటల్ని చూస్తూ అడుగుతాడు. ఏమీ లేదని అను లేచి పడుకుంటాను కాసేపని రూమ్లోకి వెళ్ళిపోతుంది. వయసు అనుభవంతో రంగమ్మకి అనుమానంగా అనిపించి క్రిష్ బాబు అమ్మాయి గారు నెల తప్పారేమోనని నాకు అనిపిస్తోంది అంటుంది. క్రిష్ అనుల మధ్య విషయాలేవీ కూడా రంగమ్మకి తెలియవు. నొసలు ముడేసి ఏంటి అని రంగమ్మని అడిగితే, అదే బాబు చూస్తుంటే అమ్మాయి గారు కడుపుతో ఉన్నారేమో అనిపిస్తోంది నాకు, ఓసారి హాస్పిటల్ తీసుకొని వెళ్ళి చూపిస్తే సరి అని అంటుంది రంగమ్మ. తనకి అనుకి మధ్య రిలేషన్ అంత దగ్గరగా లేదు కనుక అది అబద్ధం అనుకుని అంతలోనే తాను అనుని బలవంతంగా సొంతం చేసుకుంది గుర్తొచ్చి మనసులో నిజంగా ఆ రోజు వల్ల అను ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉందా అని అనుకుంటుంటే, సార్ లేట్ అయింది, డైరెక్టర్ ఫోన్ చేసి టెన్షన్ పడుతున్నారని ప్రభాకర్ వచ్చి అంటే, కార్తీ ఇప్పుడే వస్తానని రంగమ్మ అనుని జాగ్రత్తగా చూసుకో, నేను డాక్టర్ని పంపిస్తాను అని అను రూమ్లోకి వెళ్తాడు. ఒక సైడ్ తిరిగి పడుకొని ఉంటే అటువైపు వెళ్ళి నీళ్ళ మీద కూర్చొని అను చెంప మీద చెయ్యేసి డాక్టర్ వస్తాడు రెస్ట్ తీసుకో అని అంటే, వద్దండి నాకు ఇప్పుడు బాగానే ఉందని చెప్తున్నాను కదా, నిన్న ఉపవాసం చేయడం వల్ల ఇలా ఈరోజు అయ్యింది అంతే, కాసేపటికి అదే నార్మల్ అవుతానని అను కంగారుని బయటపడనివ్వకుండా నెమ్మదిగా అంటుంది. కథ ఇంకా ఉంది. మొత్తానికి క్రిష్ తన మనసులో అనుపై ఉన్న ప్రేమని రియలైజ్ అయ్యాడు. కానీ అది అనుకి చెప్పాలి అనుకుంటే అను తనపైన ద్వేషంతో ఉందని ఆ మాటని మనసు లోపలే దాచేస్తున్నాడు. మరి వంశీ చెప్పినట్టుగా క్రిష్ తన మనసులో ఉన్న ప్రేమని అనుకి చెప్తాడా? మరి అనుకి క్రిష్ తన మీద చూపిస్తున్న కేరింగ్ ప్రేమ అని తెలుసుకుంటుందా? వీళ్ళిద్దరూ కలుస్తారా లేక విడిపోతారా అపార్థాలతో? అసలు అను కడుపుతో ఉందన్న విషయం క్రిష్కి తెలుస్తుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.